హాయ్ అండి! మనం తెలుసుకుందాం నెబ్యులైజర్ని వాడేటప్పుడు మంచి నెబ్యులైజేషన్ ప్రక్రియలని. చికిత్సలో నెబ్యులైజర్ల జాగ్రత్త ఇంకా మెయింటెనెన్స్ ఒక చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ నెబ్యులైజేషన్ ప్రక్రియని మూడు భాగాలుగా విభజించవచ్చు. ప్రతి వాడకానికి ముందు నెబ్యులైజర్ని డిసిన్ఫెక్ట్ చేయడం, నెబ్యులైజర్ని ఉపయోగించడం, ఇంకా చివరగా నెబ్యులైజర్ మెయింటెనెన్స్. నెబ్యులైజర్ని వాడేటప్పుడు ఈ కింది స్టెప్లని అనుసరించండి. కంప్రెసర్ని ఒక స్థిరమైన ఉపరితలం మీద రబ్బర్ ప్యాడ్లు దానిమీద ఆనేటట్టుగా పెట్టండి. కరెంట్ అవుట్లెట్లో పవర్ కార్డ్ని పెట్టండి. నెబ్యులైజర్ ట్యూబింగ్లోని ఒక చివరని కంప్రెసర్ అవుట్లెట్కి కనెక్ట్ చేయండి. మందు ఛాంబర్ మూతను తెరవండి. మందు ఛాంబర్ లోపల బాఫిల్ ఉంటుంది. ఛాంబర్లో మందును పోసి మూతని మరలా పెట్టండి. ఇక్కడ మూడు రకాల పేషెంట్ ఇంటర్ఫేస్లు ఉంటాయి. వయోజన ఫేస్ మాస్క్, చిన్నపిల్లల ఫేస్ మాస్క్, ఇంకా ఒక మౌత్ పీస్. ఫేస్ మాస్క్ని మందు ఛాంబర్ మూతకి జతచేసి మందు ఛాంబర్ కింద ఉన్న ట్యూబింగ్ని కనెక్ట్ చేయండి. పవర్ ఇంకా కంప్రెసర్ని ఆన్ చేయండి. ఇప్పుడు నెబ్యులైజర్ని ఎలా పట్టుకోవాలో తెలుసుకుందాం. మీరు ఒక మౌత్ పీసును వాడుతుంటే దాన్ని పళ్ల మధ్య పెట్టి మీ పెదాలతో దాని చుట్టూ ఉంచండి. మీరు ఫేస్ మాస్క్ను వాడుతుంటే అప్పుడు మాస్కుని ముక్కు ఇంకా నోటిపైన ఉంచుకుని నెమ్మదిగా నోటి ద్వారా గాలిని లోపలికి పీల్చి ఇంకా నెమ్మదిగా వదలండి. సిఫారసు చేసినంతసేపు ఫేస్ మాస్క్ లేదా మౌత్ పీస్ ద్వారా ఊపిరి పీల్చడం కొనసాగించండి. మీకు చిమ్మే శబ్దం వినపడినప్పుడు దయచేసి కంప్రెసర్ని ఆఫ్ చేయండి. అది మందు అయిపోయింది అనడానికి సంకేతం. ఇప్పుడు మనము నెబ్యులైజేషన్ ప్రక్రియలో కీలకమైన విషయాలని తెలుసుకుందాం. నెబ్యులైజర్ని వాడడానికి ముందు ఎప్పుడూ మీ చేతుల్ని కడుక్కోండి. తిన్నగా కూర్చుని మధ్యలో గాఢంగా పీలుస్తూ మామూలుగా ఊపిరి తీసుకోండి. నెబ్యులైజేషన్ ఛాంబర్లోని ద్రావకం స్థాయి ఐదు మిల్లీలీటర్లకి మించకూడదు. నెబ్యులైజేషన్ చేసేటప్పుడు దయచేసి మాట్లాడకండి. నెబ్యులైజేషన్ సమయంలో పొగమంచుని కళ్లలోకి వెళ్లనీయకండి. నెబ్యులైజేషన్ తర్వాత మీ నోటిని శుభ్రం చేసుకోవడానికి పుక్కిలించి ఉమ్మండి. ప్రతి వాడకానికి ముందు నెబ్యులైజర్ని ఎలా డిస్ఇన్ఫెక్ట్ చేయాలో తెలుసుకుందాం. ఒక శుభ్రమైన పాత్రలో వాణిజ్యపరంగా లభించే మెడికల్ డిస్ఇన్ఫెక్టెంట్ లేదా తేలికపాటి బట్టల సబ్బు నీటిలో లేదా వెనిగర్లో అన్ని భాగాలని ముప్పై నిమిషాల సేపు నాననివ్వండి. ఈ ప్రక్రియ కోసం దయచేసి గొట్టాలని వాడద్దు. ముప్పై నిమిషాల తర్వాత శుభ్రమైన చేతులతో అన్ని విడిభాగాలని గోరువెచ్చని నీటితో కడిగి గాలికి ఆరనివ్వండి. నెబ్యులైజర్ మెయింటెనెన్స్. రంగు పోయినప్పుడు ఫిల్టర్ని మార్చాలి.
కంప్రెసర్ బయటి భాగాన్ని ఒక శుభ్రమైన బట్టతో ఎప్పుడూ శుభ్రం చేస్తూ ఉండండి. ప్రతి వాడకం తర్వాత మీరు గాలి అవుట్లెట్ నుండి డిస్కనెక్ట్ చేసి, మౌత్ పీస్ను విడదీసి, మందు మూతని తెరిచి ఇంకా బాఫిల్ని తీసేసినట్టు నిర్ధారించుకోండి. ప్రతి నెబ్యులైజేషన్ తర్వాత నిర్దేశనల ప్రకారం కడగండి. ట్యూబింగ్ అవుట్లెట్ ఉపరితలాన్ని నిరంతరం తుడవండి. ట్యూబింగ్ లోపల కొన్ని ద్రావకం చుక్కలు కనపడితే దాన్ని కంప్రెసర్ గాలి అవుట్లెట్కి కనెక్ట్ చేసి, కంప్రెసర్ని ఆన్ చేసి కొన్ని సెకన్ల పాటు ట్యూబింగ్ ద్వారా గాలిని బయటికి పోనివ్వండి. ప్రోడక్ట్ గురించిన మరిన్ని వివరాలకు బ్రీత్ ఫ్రీ డాట్ కామ్లో లాగాన్ అవ్వండి. లేదా మీరు కాల్ చేయొచ్చు nine eight seven triple three double five double సెవెన్కి.